Welcome to today tomorrow. మనం ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న ఎన్నికల్లో ఒక కొత్త కోణం బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అసలు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఒక పెద్ద పెద్ద పార్టీలు అన్నింటికీ పోటా పోటీ ఉంటుంది. కానీ ఈసారి తెలంగాణలో ఒక నిరుద్యోగి ప్రభుత్వం మీద తిరగబడితే ఎలా ఉంటుంది పరిస్థితి అనేది మనందరం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాము. మనందరం పెద్దగా దీని గురించి పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. బర్రెలక్క అలియా శిరీష గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బర్రెలక్కగా ఫేమస్ అయ్యి ఒక నిరుద్యోగిని ప్రభుత్వం మీద తిరగబడి పోరాటం చేస్తే ఎలా ఉంటుందో ఈ ఎన్నికల్లో నిజంగా అందరికీ చాలా కొత్తగా ఉంది. మనం సినిమాలోనే చూస్తూ ఉంటాము. ఏమంటావు నరేష్? మనం నిజంగా సినిమాలో చాలా సినిమాలో చూస్తూ ఉంటాము, బట్ ఇక్కడ మాత్రం నిజంగా జరుగుతుంది.
రైట్.
ఎన్నికలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అందరు జనాలు అందరూ ఏమనుకున్నారు, ఏ పార్టీకి అసలు పోటీ ఉంటుంది, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు. కానీ కొల్లాపూర్లో జరిగేది మాత్రం ఒక వేరనే చెప్పుకోవాలి. సో శిరీష పరిస్థితి కొల్లాపూర్లో ఎలా ఉంది, ప్రచారం ఎలా జరుగుతుంది, ఏమంటావు నరేష్ దీని గురించి?
కొల్లాపూర్లో శిరీషకు అంటే నామినేషన్ వేసిన తర్వాత అది స్క్రూట్నీలో నామినేషన్ ఉంటుందా లేకపోతే పోతుందా, రిజెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ సక్సెస్ఫుల్గా నామినేషన్ రిజెక్ట్ అవ్వలేదు, యాక్సెప్ట్ చేశారు. శిరీషకు అలియాస్ బర్రెలక్కగా ఫేమస్, ఆమె పేరు శిరీష. సో శిరీషది కొల్లాపూర్ నియోజకవర్గం పెద్దపల్లి, కొత్త పెద్దపల్లి మండలం ఆమెది. కొల్లాపూర్ నియోజకవర్గం పెద్ద కొత్తపల్లి మండలము, మరికల్ అనే ఒక గ్రామం అన్నమాట. సో దాదాపు కొల్లాపూర్లో ఆరు మండలాలు ఉన్నాయి, దాంట్లో పెద్ద కొత్తపల్లి మండలం ఒకటి. కొల్లాపూర్ మనం బస్ స్టాప్కి ఒక ట్వంటీ కిలోమీటర్స్ యువతల ఉంటుంది అనమాట. సో అక్కడ మరికల్ అనే గ్రామంలో శిరీష వాళ్ళ ఇల్లు. సో శిరీషకు ఈల గుర్తు, విజిల్ గుర్తు ఇవ్వడం జరిగింది. సో విజిల్ గుర్తు ఇవ్వకముందే ఆమె నామినేషన్ సక్సెస్ అయిన తర్వాత నార్మల్గా సోషల్ మీడియా, యూట్యూబ్ వీడియోసే కాదు, యూట్యూబ్ ఛానల్సే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఆమె పైన ఫోకస్ చేసినాయి. పెద్ద పెద్ద ఛానల్స్లో మెయిన్ ఛానల్స్ అన్నీ కూడా శిరీష ఇంటర్వ్యూల కోసం ఎగబడ్డాయి. ఆమె నెంబర్ తీసుకొని ఆమె కాల్ చేయడము, ఆమె టైం తీసుకోవడం, ఆమె పిలిచి ఇంటర్వ్యూ చేయడం, లేకపోతే ఆమె ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. అంటే సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండింగ్ ఉంది. మనం చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో కొన్ని కొన్నిసార్లు కొంతమంది ట్రెండింగ్లో ఉంటారు. ప్రజెంట్ ఎన్నికల సిచ్యువేషన్స్ రాజకీయ నాయకులు, అగ్ర రాజకీయ నాయకులు అందరికంటే కూడా శిరీష మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ముఖ్యంగా. సో దీనికి సంబంధించి ఒక మీడియా అయితే, ఒక డిజిటల్ మీడియా మొత్తం వర్క్ సిటీలో వదిలేసి మొత్తం కూడా వెళ్ళిపోయి కొల్లాపూర్ నియోజకవర్గం శిరీష వెంటే తిరుగుతున్నారు వాళ్ళు, వేరే వీడియోస్ చేయట్లేదు. ఆ ఛానల్లో ఓపెన్ చేసి చూస్తే దాదాపు లైన్గా ఒక పదిహేను వీడియోలు అన్నీ శిరీషవే ఉన్నాయి. సో ఏంది అని కనుక్కుంటే శిరీషకి సపోర్ట్గా మేము అక్కడే చేస్తున్నాము, అక్కడే ఉంటున్నాం అని చెప్పేసి, అంటే బర్రెలక్క అంత ఫేమస్ అయింది ఇప్పుడు. అయితే ఈ విషయానికి వస్తే ఒకటి మాట్లాడుకోవాలంటే అక్కడ ఆమె గెలుస్తుంది అని చెప్పి మామూలుగా మనం డిజిటల్ మీడియాలో చూస్తున్నాం. ఆమె గెలవడం ఓడడం ఇవన్నీ పక్క పెడితే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు నించినప్పుడు ఎంతమంది నించినా ఒక్కలే గెలుస్తారు. అవన్నీ పక్క పెట్టిస్తే శిరీష ఓడినా గెలిచినా ఆమె ప్రజల హృదయాలు గెలుచుకుంది. ముఖ్యంగా చాలామంది ఆమెకు కామెంట్స్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఒక ఛానల్ ఆమె నెంబర్ వేసింది ఆమెకు సపోర్ట్ చేయండి అని చెప్పి. విపరీతమైన కాల్స్ అంట.
Non stop calls, non stop మెసేజ్లు. శిరీష ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటేనే ఆమె నెంబర్ ఆన్ చేసుకొని కాల్ చేసి మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేస్తుంది. ఆ పరిస్థితికి ఈరోజు శిరీష చేరుకుంది. అయితే మా ప్రచారం స్టార్ట్ అయిపోయింది, విజిల్ కొడుతూ ప్రచారం స్టార్ట్ అయిపోయింది. మనం చూస్తున్నాం వీడియోలు. అక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆమెకు ఫుల్ సపోర్ట్ ఉంది. కానీ కొల్లాపూర్లో మామూలుగా మనకు ఊర్లలో చూసుకుంటే ఒక ఊరికి ఇంకో ఊరికి చాలా గ్యాప్ ఉంటుంది, సిటీలాగా ఉండదు, ప్రజలు క్రౌడ్ ఇవన్నీ కూడా ఉండదు, తక్కువ ఉంటాయి.
ట్రాన్స్పోర్టేషన్స్ కూడా తక్కువ ఉంటుంది,
ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామం వెళ్ళాలంటే ఐదు నుంచి పది కిలోమీటర్లు, ఒక మండలం నుంచి ఇంకో మండలంకి వెళ్ళాలంటే దాదాపు ఇరవై కిలోమీటర్ల పైన మనం ట్రావెలింగ్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ శిరీషకి ఆమె ప్రచారం చేస్తుంది. ప్లస్ ఆమె ఒక దళిత బిడ్డ, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి యువతి ఆమె.
రైట్ నరేష్, ఇప్పుడు నువ్వు చెప్తున్నట్టు ఒక దళిత బిడ్డ ప్రభుత్వం మీదే తిరగబడింది. సో ఇప్పుడు కొల్లాపూర్లో అంటే మోస్ట్ దళితుల ఓట్లన్నీ కూడా శిరీష వైపు వెళ్ళే ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చా?
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్లో బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. అలాగే బీజేపీ నుంచి సుధాకర్ రావు. ఇద్దరు వెలమ సామాజిక వర్గం అయితే ఒక రెడ్డి సామాజిక వర్గం. వాళ్ళకు ధీటుగా శిరీష కూడా ఉంది. అక్కడ శిరీష కూడా తిరుగుతుంది. చాలామంది ఇప్పటికే నాకు తెలిసి మేము కూడా వెళ్ళి సపోర్ట్ చేస్తాము శిరీషకి కొల్లాపూర్ వెళ్ళి అనే పరిస్థితికి ఈరోజు ఆమె చేరుకుంది. గొప్ప విషయం అని చెప్పుకోవాలి దానికి.
రైట్, అంటే ఇంతకుముందు మనం కాంగ్రెస్ పార్టీలో కొద్దిగా గొడవలు ఉండే అక్కడ ఆయనకి టికెట్ ఇవ్వడం మీద పెద్ద నాయకులందరూ గొడవ పడ్డారు కాబట్టి కాంగ్రెస్కి కొద్దిగా వ్యతిరేకత ఉందనేది మనం అనుకున్నాం. ఇక్కడ టీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూడా కొద్దిగా మంచి పనులు చేశారు కాబట్టి కొద్దిగా ఈజీగా గెలిచే ఛాన్స్ ఉందనుకున్నాం. కానీ అసలు మనం ఎవరు ఊహించని విధంగా బర్రెలక్క బాగా ఫేమస్ అయిపోయింది. సో ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గంలో ఎస్సీ తన దళిత బిడ్డ కాబట్టి ఆ ఓట్లన్నీ తనకే పడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎగ్జాక్ట్లీ? అంటే ఎక్కువగా శిరీష గెలిచే అవకాశం ఉందంటారా, లేదంటే సిట్టింగ్ ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉందంటారా?
అక్కడ శిరీష గెలవకపోయినా ఆమె గెలుపోటములను డిసైడ్ చేస్తుంది. ఆమెకు పడిన ఓట్ల వల్ల గెలిచే క్యాండిడేట్ కొల్లాపూర్లో ఓడిపోతారు, ఓడిపోయే క్యాండిడేట్ గెలుస్తారనమాట. ఆమె అంత ఎఫెక్ట్ ఉంటుంది ఈసారి.
రైట్, ఓట్లన్నీ చీలిపోయే అవకాశం ఉంది.
ఓట్లు జీలిపోయి గెలిచే వాళ్ళు ఓడిపోతారు, ఓడిపోయే వాళ్ళు గెలుస్తారు. శిరీష చేయబోదు ఏంటంటే అక్కడ కొల్లాపూర్లో గెలిచే వాళ్ళని ఓడగొడుతుంది, ఓడిపోయే వాళ్ళని గెలిపిస్తుంది.
బట్ నరేష్, నాకు ఒక డౌట్ వస్తుంది. అసలు శిరీష ఒకవేళ ఈ ఎన్నికల్లో గెలవకపోతే నెక్స్ట్ శిరీష పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు నిజంగా చెప్పుకోవద్దు మనం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనసులో ఒక అగ్ర నాయకులందరికీ ఒక కోపం ఉండే ఉంటుంది ఒక అమ్మాయి మీద.
కానీ వాస్తవానికి ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది స్టార్టింగ్లో, హలో ఫ్రెండ్స్, నేను మీ బర్రెలక్కని, నేను ఎంత చదువుకున్నా సర్టిఫికేట్లు వస్తున్నాయి కానీ ఉద్యోగాలు వస్తలేవు, నోటిఫికేషన్లు కూడా పడతలేవు, అందుకే నేను మా అమ్మని అడిగి నాలుగు బర్రెలు తీసుకున్నాను, ఒక్కొక్కటి మూడు లీటర్లు ఇస్తుంది, హ్యాపీగా నేను పాలు అమ్ముకుంటున్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను అని చెప్పేసి.
ఎందుకు?
అంటే ఆమె ఆవేదనను ఆ రోజు ఒక సెటరికల్గా ఆమె చెప్పింది. అంటే అది ఆవేదన అనుకోవచ్చు, ఆవేదనని ఫన్నీ సెటైర్గా వేసింది ప్రభుత్వం పైనే అనుకోవాలి. ఎందుకంటే చదువుకున్న ఉద్యోగాలు రావట్లేదు, బర్రెలు తీసుకొని బర్రెలను గార్చుకుంటున్నాను. చిన్నప్పుడు మనం ఒక సామెత ఉంటుండే, చదువుకునే బదులు బర్రెలు గార్చుకుంది, బర్రెలు కాసుకుంది బెస్ట్ అని చెప్పేసి. సో ఆ సెటరికల్ ఆమె వీడియో రిలీజ్ చేసింది, ఆమె ఆవేదనతో రిలీజ్ చేసింది. At the same time fun కూడా, ఫన్నీగా కూడా ఆమె చెప్పింది. సో ఆమె చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. కానీ ఇక్కడ మనం ఒక యువతి, అందులో ఎస్సీ, ఈ దళిత యువతిని ఇలా అంటే గవర్నమెంట్ కానీ లేకపోతే అక్కడ ఎమ్మెల్యే కానీ చేయడం చాలా తప్పు. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన చెప్పినట్టు మనకి స్వేచ్ఛ ఉంది. ఏదైనా మనము చెప్పే చెప్పే అధికారం కానీ అది మనకు రాజ్యాంగంలో ఉంది. ఏ చెప్పడమైనా స్వేచ్ఛ అనేది ముఖ్యంగా. అలా
మరి దాన్ని ఇప్పుడు ఆ అమ్మాయి మీద కేసు పెట్టడము, దీన్ని మనం ఎట్లా తీసుకోవచ్చు అంటే యూత్ కానీ?
ఇది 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 విలేజ్లో కాబట్టి, ఒక మారుమూల గ్రామం కాబట్టి అక్కడ అమ్మాయిపై జరిగిన ఏదైతే కేసు కానీ దీని అన్నిటికీ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా చాలామంది సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తేనే ఎవరైతే ఆమె పైన కేసు పెట్టి ఎవరైనా అంటే అధికారంలో వాళ్ళు వాళ్ళే చేస్తుంటారు, అలాంటి వాళ్ళకి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కూడా సపోర్ట్ చేయాలి. అక్కడికి వెళ్ళి మరి ఎలక్షన్ టైంలోనే కాదు, ఒకవేళ ఆమె ఓడిపోయిన తర్వాత కూడా ఆమెకి ఏమైనా కేసులకు గురైతే ఆమె హైదరాబాద్కి రావడం కానీ, లేకపోతే హైదరాబాద్ నుంచి వెళ్ళ వెళ్ళాలనుకున్న వాళ్ళు మీడియా కానీ అందరూ కూడా శిరీషకు సపోర్ట్ చేయాలి. చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం సిటీలో చూస్తాం, సిటీలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ ఊర్లలో ఏంటంటే అక్కడ కొంతమంది ఆధిపత్యం ఉంటుంది. సో దానికి శిరీషకి ఓడిపోయినా కూడా అందరూ శిరీషకి సపోర్ట్ చేస్తేనే బాగుంటుంది.
Okay, right. అంటే నేనేమనుకుంటున్నా అంటే ఇక్కడ టీఆర్ఎస్కి మైనస్ ఎక్కడ అయిందంటే శిరీష మీద కేసు పెట్టడం వల్లే టీఆర్ఎస్కి మైనస్ అయింది అని చెప్పుకోవచ్చు కదా.
మైనస్ అయిందనే చెప్పుకోవాలి. అక్కడ మీకు చూస్తే కనుక సర్వేలో ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ వినబడుతుంది కొల్లాపూర్లో. థర్డ్ ప్లేస్లో ఉంది బీఆర్ఎస్.
రైట్. అంటే ఒకవేళ బీఆర్ఎస్ శిరీషకి సపోర్ట్ చేస్తుంటే మేబీ శిరీష అంటే ఎమ్మెల్యే క్యాండిడేట్గా
శిరీష వెంట తిరిగితే చాలా మైలేజ్ వస్తుండే కదా బీఆర్ఎస్ హర్షవర్ధన్ రెడ్డికి.
రైట్.
బర్రెలక్క ఇప్పుడు మొత్తం సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తుంది.
అసలు నరేష్, శిరీష మీద కేసులు పెట్టకపోయి ఉంటే శిరీష బీఆర్ఎస్కి ఆపోజిట్గా అంటే ఎమ్మెల్యే క్యాండిడేట్గా నించోవాలనే నామినేషన్ వేసే థాట్ కూడా శిరీషకు వచ్చేది కాదేమో అనుకుంటున్నాను.
రాకపో రాకపోతుండే రాకపోతుండే ఈరోజు శిరీషకున్న పబ్లిసిటీ స్టేట్లో ఏ క్యాండిడేట్ కూడా లేదు. ఒక కొన్ని కోట్ల పబ్లిసిటీ ఫ్రీగా వచ్చింది శిరీషకి, కొన్ని క్రోర్స్. మనం చూస్తూ ఉంటాం చాలామంది డబ్బులు పెట్టి నేను వీణ గెలుస్తున్నాడు ఆయన గెలుస్తున్నాడు అని చెప్పి మైకుల్లో చెప్పించుకుంటూ ఉంటారు. కానీ శిరీషకు అవసరమే లేదు. కొన్ని కోట్లు ఒక మంచి రాజకీయ నాయకుడు కూడా ఖర్చు పెట్టి రానంత పబ్లిసిటీ శిరీషకు కొన్ని కోట్లు ఖర్చు పెట్టక ముందుకే వస్తుంది. అది శిరీష అదృష్టం.
ఓకే, శిరీషకి గుర్తు కూడా మంచి గుర్తు వచ్చింది కదా నరేష్, విజిల్ గుర్తు.
విజిల్.
యా, అంటే యూత్ మొత్తం కొద్దిగా ప్రిఫర్ చే ప్రిఫరెన్స్ ఇస్తారు దానికి, కొద్దిగా మంచి గుర్తు వచ్చిందని చెప్పుకోవచ్చు.
ఈ శిరీష ఈ మూమెంట్ని కొద్ది రోజుల ముందు స్టార్ట్ చేస్తే ఇంకా బాగుండేది.
అవును,
అంటే ముందే ఆమె స్టార్ట్ చేసినట్టుంది, నేను అంటే నామినేషన్ వేస్తానని. ఎక్కువగా పబ్లిసిటీ రాలేదు. ఆమె నామినేషన్ వేసిన తర్వాత ఫుల్ పబ్లిసిటీ వచ్చింది ప్రజెంట్.
రైట్. ఏదేమైనా అసలు శిరీష ఇలా నామినేషన్ వేసి శిరీషకి ఇంత ఫాలోయింగ్ వస్తుందని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చూద్దాం ఆఫ్టర్ ఎలక్షన్స్ శిరీష పరిస్థితి ఏంటి, గెలుస్తుందా ఓడుతుందా, శిరీష గెలిస్తే ఎలా ఉంటుంది అనేది మనం ఎలక్షన్ వరకు ఆగి చూడాలి.
సో మనం కూడా మన ఛానల్ టుడే టుమారో కూడా శిరీషకి సపోర్ట్ చేస్తుంది.
సపోర్ట్ చేద్దాం.
మనం కూడా కొల్లాపూర్కి వెళ్ళి మన ఛానల్ త్రూ మన సపోర్ట్ కూడా శిరీషకి ఇద్దాం.
రైట్.
రైట్.